Hello everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా?
నేను ఈ వ్లాగ్లో మీకు వైజాగ్ rishikondabeach చూపించబోతున్నాను. అలాగే కాకినాడకి విజయవాడ నుంచి వెళ్ళిన ట్రైన్ జర్నీ నైన్త్ జనవరిది చూపించబోతున్నాను. యాక్చువల్గా నేను ఇవి చిన్న వ్లాగ్స్ అన్నీ నేను పోస్ట్ చేయలేదు ఇన్ని రోజులు, అందుకని ఈ రెండింటిని కంబైన్ చేసి నేను మీకు షేర్ చేస్తున్నా, చూస్తూ ఉండండి. ఇది వచ్చేసి ఇస్కాన్ టెంపుల్, శ్రీ రాధా దామోదర్ మందిర్ అని కడుతున్నారు రిషికొండ రూట్లో. మనకి రిషికొండ అంటే ఈజీగా మీకు తెలియాలి అంటే గీతం కాలేజ్ నుంచి you turn తీసుకుంటాం కదా, అదే అన్నమాట. సో చూస్తూ ఉండండి, చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా వెళ్ళి ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. నేను పీజీలో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అందరూ, పీజీ కూడా కాదు ఫ్యామిలీతోనే వెళ్ళినట్లున్నా, ఫ్రెండ్స్తో కూడా కాదు. సో ఆ తర్వాతకి ఇప్పటికి ఎంత మార్పు వచ్చింది ఏంటో నేను చూడలేదు, చూసేద్దాం, నాతో వచ్చేయండి. సో చూస్తున్నారు కదా, మేము వెళ్ళింది సండే, అందుకని చక్కగా క్రౌడీగా ఉంది ఇదంతా, టూరిస్ట్ కూడా ఉన్నారు. యాక్చువల్లీ గ్లైడింగ్ అవుతున్నాయండి, గ్లైడర్ వెళ్తుంది, మీకు చూపిస్తాను అది కూడా. నాకు ఎక్కాలనిపించింది కానీ నాకు పాప ఏడుస్తుంది ఎవరు చూసుకుంటారు అని నేను వెళ్ళలేదు. అంటే తను ఎవరి దగ్గర ఉండదు, నేను మా ఫ్యామిలీతో వెళ్ళాను. అక్కడ వస్తాను చూసారా బర్డ్ లాగా, అదే గ్లైడర్ అన్నమాట. అంటే ఒక వెహికల్ లాంటి దాని మీద వాళ్ళు రన్ చేస్తారు, అది పైకి వెళ్ళేటప్పటికి పారాచూట్ లాగా ఓపెన్ అయిపోతుంది. సో నేను ఈసారి మీకు ఎక్కినప్పుడు షూట్ చేసి చూపిస్తా. మేబీ మార్చ్లో వెళ్తే కజిన్స్ అందరం ప్లాన్ చేసుకుంటున్నాం, అంటే హస్బెండ్ సైడ్ కజిన్స్. సో అది ఇప్పుడు మన దగ్గరకు వస్తుంది, మీకు అర్థమవుతుంది నేను ఎందుకు మొన్న ఎక్కలేదు అని. నాకు ఇలాంటి అడ్వెంచర్స్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి అడ్వెంచర్స్ చేయడం అంటే ఇష్టం కామెంట్ సెక్షన్లో రాయండి. సో ఈసారి నాతో అప్పుడు భాస్కర్ కూడా ఉంటాడు కాబట్టి పాపని తను చూసుకోవచ్చు, నేను ఒక్కదాన్ని ఎక్కేస్తాను. మళ్ళీ నా హస్బెండ్కి ఇలాంటి హైట్స్ అంటే భయం, హైట్ ఫోబియా ఉంది. చూస్తున్నారు కదా, ఇది ఈ రిషికొండ బీచ్లో మనకి ఇది ఒక ఏమంటారు న్యూ థింగ్. అలాగే వాటర్లో కూడా ఇంకొకటి ఉంది, పారా పారాసెయిలింగ్ ఇలాంటిది కాదు, దాని పేరు ఏదో ఉందండి, మా తమ్ముడు కూడా చేశాడు, నేను దాన్ని మర్చిపోయాను అనమాట. ఈరోజు అది పెట్టలేదు అక్కడ, ఎవరు సే వాటర్లో వెళ్ళట్లేదు దాన్ని. సో ఇది ఒక్కటే జరుగుతోంది. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి రామకృష్ణ బీచ్లో కూడా రీసెంట్గా స్టార్ట్ చేశారు అని నాకు తెలిసింది, రీసెంట్గా ఒక వన్ వీక్లో, వన్ వీక్ నుంచి, మేబీ న్యూ ఇయర్ నుంచో. సో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కరెక్ట్ అని చెప్పండి. ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కమెంట్ చేయండి ట్రై చేశాము అని. చూసారా ఎంత బాగుందో.
కొంచెం సేపు ఆ గ్లైడర్ని చూసిన తర్వాత మేము వాటర్లోకి వచ్చేసాము. మా అత్త పట్టుకుని ఆడిస్తున్నారు మా ప్రణవ్యని, అంటే నా డాడీ వాళ్ళ చెల్లి అనమాట అత్త. సో వాళ్ళే నన్ను తీసుకొచ్చారు వాళ్ళతో పాటు. మేము ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మీకు తెలుసు కదా ప్రణవ్యకి బీచ్ అన్న వాటర్ అన్న చాలా ఇష్టం అని. కానీ ఆ రోజు వైజాగ్లో కొంచెం బాగా టెంపరేచర్ చిల్లీగా ఉందండి. సో అందుకని ప్రణవ్య కొంచెం షివర్ అయ్యింది. ఎవరో ఆడుకుంటుంటే వాళ్ళతో కలిసి బాల్తో ఆడుకోవడం అంత బాగా ఎంజాయ్ చేసింది. ఎక్కువసేపు లేము, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కంటే వాటర్లో తను కొంచెం షివర్ అయ్యింది. అందుకనే మళ్ళీ ఏమైనా వస్తుందేమో కోల్డ్ అలా అని వచ్చేసాము. అక్కడ పరిగెడుతున్నారు కదా, పరిగెడుతున్న వాళ్ళది ఆ బాల్. ఆ బాబు ఆ బాల్తో తప్ప చక్కగా ఆడుకుంటున్నారు. ఈ మా పాప వచ్చి వాళ్ళ బాల్తో ఆడుకుంది. సో చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము ఉన్న టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో. సో మీకు గుర్తుంటే కనుక నేను డ్వాక్రా బజార్లో ఆ రోజు కలిశాను మన తెలుగు యూట్యూబర్స్ని, మధు తెలుగు అమ్మాయి, కో కూల్ బై నీల్. ఆ రోజు వెళ్ళిన వీడియో ఇది. అందుకే నేను దాంతో ఏం పెట్టాలో కంటిన్యూయేషన్ రిషికొండకి తెలియక ఇన్ని రోజులు పెండింగ్లో ఉంచాను నేను ఇది. నేను నేను ఒక పిక్చర్ తీయండి తమ్నేల్లో పెట్టుకుంటానని అందరినీ, మీరు అవే చూస్తారు నా వీడియోస్లో ఎక్కువ. నేను వాళ్ళని ఇలా తీయండి, అలా తీయండి, అడ్డం పెట్టి తీయండి, phone sixteen is to nine రేషియోలో పెట్టి తీయండి, మా బాధలు మా ఉంటాయి కదా, సో అలాగా. సో అందరు బాగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా ఈ చాలా రోజులైంది ఈ వీడియో చూసి, ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తూ చూస్తున్నాను, సరదాగా అనిపించింది ప్రణవ్య ఎంజాయ్ చేస్తుంటే. కాకినాడ బీచ్కి ఈసారి వెళ్దాం అనుకున్నాం, కానీ ప్రైవేట్ వాళ్ళకి ఏదో ఇచ్చారండి, దాన్ని ఏమంటారు, ఎప్పుడు కూడా ఇక్కడ ఫెస్టివల్ జరిగేది బీచ్ ఫెస్టివల్, బట్ ఈసారి ఏదో ప్రైవేట్ ఆర్గనైజేషన్కి ఇవ్వడం వల్ల పార్కింగ్ కాస్ట్ ఎక్కువగా ఉంది. గ్లాస్ బ్రిడ్జ్ మీద మనిషికి టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. అందుకే కాకినాడలో డ్రాప్ అయిపోయాం మేము. దాని బదులు కోనసీమ వెళ్ళాము. అండ్ ఈ క్లిప్పింగ్ వచ్చి విజయవాడలో అనమాట. ఇంకా కాకినాడలో రేపు ఎప్పుడు బయలుదేరుతాం కాకినాడకి అనంగా విజయవాడలో ఒకరోజు ఈవినింగ్ కూర్చొని ప్రణవి క్రేయాన్స్ కొన్నాను. మీకు గుర్తున్న చీరాలు వెళ్ళాను సడన్గా ఒక వీకెండ్, ఆ రోజు క్రేయాన్స్ తెచ్చా. అక్కడ ఏదో చిన్న చైనా బజార్ లాంటి దాంట్లో, అవేం బాగా రాయట్లేదు, ఊరికే అలవాటు చేద్దాం కలర్స్ చెప్దామని అనుకున్నా. సో ఏదో రాస్తోంది, నా పాత డైరీ ఏదో దొరికితే ఇచ్చాను. దొరకడం ఇన్ the sense కావాలనే తీసి ఇచ్చాను, ఇందులో ఒక దాంట్లో రాస్తుంది అని.
దండం పెట్టుకుంటుంది వాటికి. It is so fun అండి. చిన్నపిల్లలతో కూర్చుని మనం రాయిస్తూ ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఈ విధంగా ఆడుకుంది, ఇంకా గీస్తూ ఉంది అన్నీ. నేను చూపిస్తున్న ఎలా రాయాలి ఏంటి కలర్స్ ఏంటి చెప్తూ ఊరికే ఆ కలర్తో రాస్తే నువ్వు రాయి నువ్వు రాయి అని ప్రతి కలర్ నాకు ఇస్తోందన్నమాట. మనం నేర్పిస్తూ ఉంటేనే అన్నీ వాళ్ళకి వస్తాయి. సో మీరు కూడా ఎవరైనా నాలాగా న్యూ మామ్ అయ్యి టాడ్లర్ మామ్ అయితే వాళ్ళకి ఇప్పుడే అన్నీ నేర్పించాలి అనుకుంటున్నప్పుడు స్టార్ట్ చేసేయండి అన్నీ. ఈరోజు రేపు అని పెండింగ్ ఏమి ఉండదు. అనుకున్న పని ఎప్పటికప్పుడు చేసేస్తే అప్పుడు మనకి మైండ్లో నుంచి అది పోకుండా ఉంటుంది. ప్రణవ్యకు ఒక బ్యాడ్ హ్యాబిటో మరి పిల్లలందరూ అంతేనో తెలియదండి, ఏదైనా కాలుతో టచ్ చేస్తుంది ఫస్ట్, ఎంత చెప్పినా కూడా. సరే ఇప్పుడు వాళ్ళకి అర్థం అవ్వదు ఇంకా, కానీ ట్రై చేస్తూనే ఉంటాను. ఎస్పెషలీ ఫుడ్ ప్లేట్, ఫుడ్ ప్లేట్ని కాలుతో టచ్ చేసేస్తుంది. మరి ఎందుకో తెలీదు, వాళ్ళకి బ్రెయిన్లో ఏమనిపిస్తుందో. కొట్టి చెప్తే అర్థమయ్యే వయసు కాదు కదా. తప్పమ్మా అంటే తప్పు అని వేలు ముక్కు మీద పెట్టుకోవడం మాత్రం వచ్చు. సో మూడైపోయింది, ఇంకా మేడం గియ్యరంట. ఇప్పుడు మీరు మా జర్నీ వ్లాగ్ చూడండి రండి. సో మేము బయలుదేరాం ninth of January afternoon three fif three ట్వంటీకి అనుకుంటా ట్రైన్ డిపార్ట్ అయ్యేది. సో దీనికి మేము ఇంట్లో లంచ్ తినేస్తాం కాబట్టి పెద్దగా ప్రణవికి ఏం ప్యాక్ చేయలేదు నేను. ఫ్రూట్స్ ఇలాంటివే రెగ్యులర్గా పెట్టేవే, సిర్లాక్ ఒకటి అంటే ఇన్స్టెంట్గా మిక్స్ చేసుకునేది వాటర్లో మిల్క్, ఇవన్నీ ప్యాక్ చేసుకుని ఎక్కేసాం. ఈసారి మేము వెళ్తున్నాం స్లీపర్లో. ఎందుకంటే ఈ ట్రైన్లో ప్రాబ్లం ఏంటంటే రాజమండ్రి దగ్గర నుంచి ఏసీ బోగీలో ఖాళీగా వెళ్ళాల్సి వస్తుంది. నేను రెండు సార్లు అది ఈ పాప చిన్నగా ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేశాను, that with luggage. అంటే ఎవ్వరు లేనప్పుడు దిగేటప్పుడు ఒక్కదాన్ని ట్రావెల్ చేస్తాను ఎక్కువ కాబట్టి ఇబ్బంది అనిపించింది. అండ్ దో ఏసీ మెకానిక్ వాళ్ళందరూ హెల్ప్ చేసినా నాకెందుకో ఈసారి నేను చెప్పా ఈ ట్రైన్ అయితే మాత్రం నేను ఏసీలో వెళ్ళను, నాకు కొంచెం భయం వేస్తుంది, ఒక్కదాన్నే అయిపోతా రాజమండ్రి టు కాకినాడ అని. అందుకని మేము స్లీపర్లో స్టార్ట్ అయిపోయాం. మాది సైడ్ లోయర్ కాదు, ఇటువైపు లోయర్ వస్తుంది కదా అది. అతను ఎవరిదో సైడ్ లోయర్ అయితే మేము కబ్జా చేసేసాము. కబ్జా ఇన్ the sense request చేసి కూర్చున్నాం, ఎందుకంటే నాకు తనతో ఆడుకోవడానికి సైడ్ లోయర్ కంఫర్టబుల్గా ఉంటుంది. ట్రైన్లో చాలా పిల్లలు ఉన్నారు, చాలామంది అందరూ ఇలాగా అమ్మేవాళ్ళు వస్తుంటే వాళ్ళు కొనుక్కుంటున్నప్పుడు ప్రణవ్యకు కూడా నేను ఈ మొబైల్ లాంటిది కొనిచ్చాను. తీరా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎంటర్ అయ్యే ఒక్క ఫైవ్ మినిట్స్ ముందు ఈ విండోలో నుంచి కింద పడేసింది. సో ఆడినంతసేపు చక్కగా ఆడుకుంది, కానీ ఎందుకో తెలియదు మధ్యలో అలా విసిరేసింది. ఆ మెమరీ కింద ఈ వీడియోలో ఇది ఉంది. అండ్ ఆ పిలక కూడా ఫస్ట్ టైం నేను వేశాను, నాకు చేత కాలేదు. తనకి ఇంకా అంత పిలక వేసే హెయిర్ రాలేదు, అలా అని వదిలేస్తే కంట్లో పడుతోంది. ఈ స్లీపర్లో గాలి ఎక్కువ ఉంటుంది కదా అని కొంచెం నేను అలా వేసా, బట్ మానేసాను. తర్వాత పెయిన్ వస్తుందని అనిపించింది నాకే. ఈ మ్యాగ్నెట్స్ కొన్నాను, దీనికి కూడా ఒక స్టోరీ ఉంది. ఈ ఎదురు వేరే బాయ్స్ కూర్చున్నారు, చిన్న చిన్న బాయ్స్ అన్నమాట. వాళ్ళ మ్యాగ్నెట్స్తో ఆడి అవి ఎక్కడో పడేసింది. మా మ్యాగ్నెట్స్ ఏమో వాళ్ళకి నేను ఇంకా ఇచ్చేసి ఇంటికి సైలెంట్గా వచ్చాం. సో ఈ జర్నీలో కొన్నవి ఏవి కూడా మిగల్చలేదు ప్రణవ్య. నవ్వుతుంది ఏమైనా అంటే, చక్కగా ఆడుకుని ఎంజాయ్ చేసింది మొత్తానికి. దానికి మ్యాగ్నెట్తో ఇలా ఆడాలని కూడా భలే అర్థమైంది. చూడండి ఎంత ముద్దుగా ఆడుకుంటుందో, <laughs> నాకే నవ్వొస్తుంది చూస్తుంటే. సో రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చేసింది. చూసారు కదండి, మంచు కప్పేస్తుంది. సాయంత్రం around five thirty six thirty మధ్యలో ఇది. ఇదండి ఒక ర్యాండమ్ వ్లాగ్, మా రిషికొండ బీచ్లో ఫన్, కాకినాడ జర్నీ, చిన్న క్లిప్స్ ఇవన్నమాట. సో మీకు ఇంకా జర్నీ వ్లాగ్స్లో ఏదైనా కావాలి అంటే నాకు కమెంట్ చేయండి. ఇంకా ఎటువంటి వ్లాగ్స్ చూడాలనుకుంటున్నారు చెప్పండి. అంటే ప్రస్తుతం నేను కాకినాడలో ఉన్నాను కాబట్టి ఈ పండగకు వచ్చినప్పుడు తీసిన చూపిస్తున్నా. ఇంటికి వెళ్ళాక మీకు నా వంటల వీడియోలు కూడా పెడుతూ ఉంటాను డెఫినెట్గా. హోప్ మీ అందరికీ సరదాగా అనిపించుంటుంది ఈ video. Thank you so much for watching. Keep loving and commenting. Bye.